క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ ప్రభువు చెప్తూ ఉన్నాడు, అందరితో కలిసి పాడి ప్రభువుని స్తుతించి మహిమపరచాలి అని చెప్పేసి. కాబట్టి నీవు మందిరానికి వచ్చినప్పుడు అందరితో కలిసి పాటలు పాడుతూ ఉన్నావా? అందరితో కలిసి దేవుని మహిమపరుస్తూ ఉన్నావా? ఇక్కడ వీళ్ళు ఏం చేశారు అంటే, అందరూ కలిసి దేవుని గురించి పాటలు పాడుతూ ఆత్మ సంబంధమైనటువంటి పాటలతో హెచ్చరించుచు వారి యొక్క హృదయంలో ప్రభువుని గురించి పాడుచు కీర్తిస్తూ దేవుని మహిమపరుస్తూ ఉన్నారంట. మరి ఈరోజు నీవు ఎవరిని మహిమపరిచే విధంగా ఉన్నావు? దేవుని మహిమపరుస్తున్నావా? ప్రతిరోజు ఆయనను మహిమపరిచేటువంటి వారిగా మనం ఉండాలి. ప్రతి క్షణము దేవుణ్ణి మహిమపరిచే వారిగా మనం ఉండాలి. ఎందుకంటే ఈరోజు మనం ఈ విధంగా ఉన్నాము అంటే దేవుడు మనల్ని ప్రేమించి ఉన్నాడు. ఆయన ప్రేమ చేత మనం ఇలా జీవిస్తూ ఉన్నాం. ఎంతో మంచి దేవుడు మనకు ఉన్నాడు కాబట్టే మనము ఈ విధంగా జీవించగలిగి ఉంటూ ఉన్నాం. కాబట్టి అంతగా మేలు చేస్తున్నటువంటి దేవునికి నీవేం చేస్తున్నావు? నీవేమి ఇస్తున్నావు ఆయనకి? దేవుడు నిన్ను ఏమీ అడగట్లేదు. ఆయన నీ హృదయాన్ని మాత్రమే అడుగుతూ ఉన్నాడు. నీ హృదయంతో పాటలు పాడు దేవునికి, నీ హృదయంతో ప్రార్థన చేయి దేవునికి, నీ హృదయంతో వాక్యం చదువు దేవుని గురించి. నీ హృదయము మంచిగా కాపాడుకుంటూ నీ హృదయములో దేవునికి చోటు ఇవ్వు. అందరితో కలిసి ప్రార్థన చేస్తూ ఉండు, అందరితో కలిసి పాటలు పాడుతూ ఉండు, అందరితో కలిసి దేవుని గురించి విషయాలన్నిటినీ చర్చిస్తూ ఉండు. అప్పుడు దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలు నీవు చేస్తున్నట్టుగా దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఇతరులతో కూర్చొని నీవు ఈరోజు ముచ్చట్లు చెప్తున్నావా? ఈ లోక సంబంధమైన వార్తలను చెప్తూ ఉన్నావా? ఈ లోకం గురించి మాటలు మాట్లాడుకుంటూ ఆ విధంగా నీవు కాలక్షేపం చేస్తున్నావా? ఒకసారి ఆలోచించాలి ప్రియులారా. ఎందుకంటే దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు, మీకే చెప్తూ ఉన్నాడు. ఆయనను ఆరాధించాలి, అందరం కలిసి ప్రార్థించాలి, అందరం కలిసి పాడాలి. ఎందుకంటే దేవుడు ఇంత గొప్పవాడు. మనల్ని ఏ యొక్క శోధన మనకు వచ్చినా కానీ వెంటనే దానిలో నుంచి మనల్ని తప్పించి ఏ సమస్య లేకుండా మనల్ని సంతోషంగా ఉంచుతున్నందుకై, మన ప్రాణాలను కాపాడుతున్నందుకై ఆయనకు మనం ఎంతగానో మహిమ చెల్లించాల్సి ఉంది, ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించాల్సి ఉంది. కాబట్టి ఈ రోజు నువ్వు ఎవరిని కనపరుస్తున్నావు నీ నోటితో? ఎవరిని స్తుతిస్తున్నావు నీ నోటితో? ఎవరిని గురించి కీర్తిస్తున్నావు నీ నోటితో? ఒక్కసారి ఆలోచించుకో ప్రియ సహోదరి సహోదరులారా. దేవుడు చెప్తూ ఉన్నాడు ఇక్కడ, సంఘమంతా కలిసి పాటలు పాడుతూ ఆత్మతో దేవుని ఆరాధిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తూ ఉన్నట్టుగా మనం చదువుకున్నాం. అలాగే మన చుట్టూ ఉన్నటువంటి అనేకులు వారిని మనం పిలుచుకొని వారితో కూడా మనము దేవుని గురించి పాటలు పాడుతూ దేవుని వాక్యాన్ని చెప్పుకుంటూ వినుకుంటూ దేవుని ప్రార్థిస్తూ దేవుని మాటలను గురించి మనం చర్చించుకుంటూ ఉన్నట్లయితే దేవుడు నీ మధ్యలోనే ఉంటాడు కాబట్టి, నీ హృదయంలోనే ఉంటాడు కాబట్టి నీకు కావలసినవన్నీ కూడా అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. మరి ఈ నీ నోటితో ఈరోజు ఎవరిని నువ్వు స్తుతిస్తున్నావో, ఎవరిని నువ్వు ఘనపరుస్తున్నావో, మహిమపరుస్తున్నావో ఆలోచించుకోవాలి. ఒకవేళ నీకు దేవునికి నీవు వ్యతిరేకంగా ఉన్నట్టయితే అవన్నిటిని విడిచిపెట్టేసి ఈ రోజు నుంచి అయినా దేవుని స్తుతించడం, దేవుని గురించి వివరించి ఇతరులతో చర్చించడం, దేవుని ఆత్మతో నీవు మాట్లాడడం, దేవునికి సహవాసము చేస్తూ ఉండడం, ఇలాంటివన్నీ నీవు ఈ రోజు నుంచి చేస్తూ ఉన్నట్టయితే దేవుడు ఎక్కడికి వెళ్ళడు, నీ హృదయంలోనే ఉంటాడు, నీ ఇంటిలో ఉంటాడు, నీకు కలిగినటువంటి సమస్తాన్ని ఆశీర్వదిస్తాడు. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు అందుకు సిద్ధంగా ఉన్నావా? మరి సిద్ధంగా ఉన్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడ ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఎంతమంది అయితే నిన్ను పడుతూ ఉన్నారు, నీకు వ్యతిరేకమైనటువంటి మార్గంలో నడుస్తున్నారు, ప్రతి ఒక్కరిని మీరు పట్టుకోండి తండ్రి. వారి యొక్క హృదయాలలో తండ్రి నిన్ను గురించినటువంటి ఆలోచనలను కలిగించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.